Hi friends, welcome back to my channel. ఈరోజు చిక్కుడుకాయ కర్రీ అండి, ఫ్రై కాదు. మా సైడ్ మేము చిక్కుడుకాయలు అంటాము, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఒక సైడ్ ఒకలా అంటారు కాబట్టి చెప్తున్నాను. పోపు పెట్టేసుకున్నానండి. ఫస్ట్ శనగబాయలు ఎక్కువ వేసాను. ప్రతి దాంట్లో శనగబాయలు ఎక్కువ వేస్తాను. పిల్లలు కొందరు మాంసం తినని వాళ్ళు ఉంటారు, పెద్దలు కూడా తినని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి అదే పనిగా రోజు ఒక పప్పు ఉడకబెట్టి ఇవ్వలేం కదండి. ఇలా ఏ కర్రీ చేసినా ఫ్రై చేసినా అందులో వేసేస్తే సరిపోతుంది, తింటారు కూడా ఇష్టంగా పిల్లలు. ఎర్రగడ్డలు 3 ఎర్రగడ్డలు వేసానండి. ఎర్రగడ్డలు కొన్ని ఎక్కువ వేసుకోవాలి. టమాటాలు కూడా నేను హాఫ్ కేజీకి 5 టమాటాలు తీసుకున్నానండి. కరివేపాకు కూడా ఎక్కువ వేసాను, గమనించారా? పిల్లలు జ్యూస్ చేసి ఇస్తే తాగరు, పెద్దవాళ్ళమైతే మనకు తెలుస్తుంది కాబట్టి తాగుతున్నాము. ఇలా వంటల్లో ఎక్కువ వేసేసి తినడం అలవాటు చేస్తే బాగుంటుంది. 5 టమాటాలు ఎర్రగడ్డలు వేసి బాగా మగ్గనిచ్చుకోవాలండి. పచ్చికారం చూసారా, నేను ఇందులో కారం పొడి అస్సలు వేయను. పచ్చిమిర్చి దాంట్లోకి ఎంత పడుతుంది అన్నట్లు హాఫ్ కేజీకి ఒక 8-9 పచ్చిమిర్చి సరిపోతాయండి. డైలీ చేసే వాళ్ళకైతే ఎంత కారం పడుతుందో తెలుస్తుంది, కొత్తగా చేసే వాళ్ళకైతే తెలియదు కదా, అందుకోసం చెప్తున్నాను. లేదు మేము కొంచెం కారం ఎక్కువ తింటామంటే మీ ఇష్టం, ఓ 15 దాకా వేసుకోవచ్చు. నేనైతే తక్కువ వేసాను. అల్లం వేసి ఆడిచ్చానండి. తెల్లవాయలు వేయలేదు, మామూలుగా తెల్లవాయలు కూడా వేస్తాను. తెల్లవాయలు వేస్తే కొందరు మసాలా అన్నట్లు ఫీల్ అవుతారని వేయలేదు. అల్లము, పచ్చిమిర్చి, ఉప్పు వేసి ఆడిచ్చానండి. ఈ కర్రీలోకి ఎంత ఉప్పు పడుతుంది అన్నట్లు ఆడిచ్చేసాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఫస్ట్ ఉప్పు కొంచెం తక్కువ వేసుకోండి, తర్వాత చూసి వేసుకోవచ్చు, అక్కడే ఇబ్బంది పడుతుంటారు. ఇలా టమాటాలు మగ్గిన తర్వాత పచ్చి శనక్కాయ విత్తనాలు అండి కచ్చపచ్చగా ఆడిచ్చేసేసాను. మీకు కర్రీ చిక్కగా కావాలంటే శనక్కాయ విత్తనాల్లో వాటర్ వేసి ఆడిచ్చేసుకోవచ్చండి. ఇలా కూడా బాగుంటుంది. నాకు ఇలా పంట కింద పడితే ఏమైనా బాగుంటుంది అన్నట్టు ఇలా కచ్చా పచ్చగా వేసేసాను. అలా నీళ్ళు పోసి ఆడిస్తే కర్రీ తెల్లగా కనిపిస్తుందండి, కలర్ ఉండదు, అందుకే ఇలా వేసాను. హాఫ్ కేజీ చిక్కుడుకాయలండి కడిగి పెట్టుకొని ఇందులో వేసేసుకోవాలి. చిక్కుడుకాయలు వేసిన తర్వాత వెంటనే వాటర్ అస్సలు వేయద్దండి, చిక్కుడుకాయల్లో వాటర్ ఉంటుంది. మనం ఫ్రైలోకి అయితే ఉడకబెట్టి వంపేసి పిండేసి చేస్తాము, అలా కాదు కదా. అందుకే ఇందులో వాటర్ అంతా బాగా ఇంకి ఆయిల్ తేలే వరకు బాగా మగ్గబెట్టుకోండి, కొంచెం టైం పడుతుంది. ఇలా మగ్గబెట్టుకున్న తర్వాత లాస్ట్లో వాటర్ వేసుకోవాలి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఇది మగ్గిన తర్వాత చూసారా, నేను పెద్ద గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను. ఇంకా టైం కొంచెం లేట్ అవుతుంది అన్నట్లు. మీకు టైం ఉండి ఓపిక ఉందంటే ఇంకా బాగా మగ్గ పెట్టేసుకొని చిన్న గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకోండి. ఇలా తీసిన తర్వాత మీకు నీళ్ళు కనపడినాయంటే కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ చిన్న మంట మీద బాగా ఎగరపెట్టుకోండి. చాలా బాగుంటుంది. చపాతీలకి చాలా చాలా సూపర్గా ఉంటుందండి. జొన్న రొట్టెలకి, చపాతీలకి, రైస్లకి కూడా బాగుంటుంది. ట్రై చేసి తిని కామెంట్ చేయండి.